రూపాయి ఖర్చు లేకుండా ఎవ్రీ ఇయర్ నేను 50 నుంచి 60% మిల్క్ ప్రొడక్షన్ అయితే ఇంక్రీజ్ అయితే చేసుకుంటా. సాధారణంగా ప్రతి September to next year March to April వరకు అయితే మా సైడ్ అయితే క్యారెట్స్ అయితే వేస్తారు. ఈ క్యారెట్ పైన లీఫ్ అయితే ఉంటుంది కదా, ఈ బొందు అయితే మేమైతే ఆవులకి వేస్తాం. ఇదైతే యూజ్ అయితే ఉంటుంది కదా, ఇది వచ్చేసి మేమైతే ఆవులకి వేస్తాం. దీనివల్ల ఆవులు అయితే 50 నుంచి 60% మిల్క్ ప్రొడక్షన్ అయితే ఇంక్రీజ్ అయితే అవుతాయి. అండ్ క్యారెట్ కూడా వేస్తాము. ఇవి మా ఇంటికి అయితే అలవాటు ఉంటుంది కాబట్టి నేనైతే క్యారెట్ అయితే ఇస్తాను. కొన్నిటికైతే అలవాటు అయితే ఉండదు. అప్పుడు ఏమవుతుందంటే ఆ క్యారెట్ అనేది గొంతులో ఇరుక్కుపోయి ఆవు కూడా చనిపోయే స్టేజ్కి అయితే వెళ్తుంది, చనిపోతుంది. మేము చిన్న ఉన్నప్పటి నుంచి వేస్తాం కాబట్టి వీటికైతే అలవాటు అయితే ఉంటుంది. సో మీరు ఎంత దొడ్డు క్యారెట్ వేసినా సరే అది చిన్న పీసెస్ పీసెస్ కొరుక్కొని మరి తింటుంది. ఇది ఎంత మీరు బొంద వేసినా సరే అది ఇష్టంతో అయితే తింటాయి. సో కొత్తగా అయితే ఎవరు కూడా దీన్ని అయితే ట్రై చేయకండి, ఎందుకంటే వీటికైతే అలవాటు ఉండదు కాబట్టి గొంతులో అయితే క్యారెట్లు అయితే ఇరుక్కుపోతాయి. ఇరుక్కుపోయినప్పుడు ఏంటంటే గాలి ఆడకైతే ఆవులు అయితే చనిపోతాయి. సో ఎవరైతే కొత్తగా అయితే ట్రై చేయకండి. ఈ క్యారెట్ లీఫ్ వలన మనకైతే అడ్వాంటేజ్ అండ్ డిసడ్వాంటేజ్ రెండు ఉన్నాయి. అడ్వాంటేజ్ ఏంటంటే మిల్క్ ప్రొడక్షన్.